హాయ్ హలో అండి, welcome to our channel. ఇవాళ వచ్చేసి మనము కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకుందామో చూద్దాం రండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది ఫ్రై లాగా లేకపోతే ఒట్టి అన్నంలో వేసుకొని అయినా తినొచ్చు. దీనికోసం మనం ఫస్ట్ కాకరకాయలు తీసుకొని దానిపైన స్కిన్ పీల్ ఆఫ్ చేయాలి. ఎక్కువ పీల్ చేయకూడదు, జస్ట్ లైట్గా పీల్ చేసేసి వాటిని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్నగా కావాలనుకుంటే సన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. వీటిని అన్నిటినీ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ఫస్ట్ కాకరకాయలు వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫస్ట్ కాకరకాయలే వేసేస్తున్నాను. తాలింపు ఇంట్లో కాకరకాయలు వేసేసి కొంచెం బాగా అవి కొంచెము పచ్చిగా పోయి కొంచెం గట్టిగా అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈలోపు మనము దానికోసము వెల్లుల్లి కారము ప్రిపేర్ చేసుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నేను వెల్లుల్లి కారానికి డైరెక్ట్ ఎండుమిర్చి తీసుకుంటున్నాను, ఎండు కారం తీసుకోవట్లేదు. ఎండుమిర్చితో ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ కారం అయినా కానీ ఇట్లాంటి కారాలు ఏమైనా చేసుకున్నప్పుడు ఎండుమిర్చితో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి ఫస్ట్ ఎండుమిర్చి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి పట్టేస్తే ఎల్లుల్లిపాయలు మరీ మెత్తగా అయిపోతుంది. ఫస్ట్ ఎండుమిర్చి పట్టేసి దాని తర్వాత మనకి ఎల్లుల్లిపాయలు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఇప్పుడు పల్స్ మోడ్లో పట్టేసుకుంటే మన వెల్లుల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. కాకరకాయలు బాగా ఫ్రై అయ్యాయి కదా, ఈలోపు దాంట్లో కొంచెము ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకో. ఇలా ఫ్రై అయ్యాయి కదా, 50% ఫ్రై అయ్యాక అందులో ఆనియన్ పచ్చిమిర్చి వేసేసి అవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా మగ్గనిచ్చాక అందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. దానికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక లాస్ట్లో ఇంకా మనము మన కారం వేసేసుకొని, కారం వేసాక ఎక్కువసేపు వేగనివ్వకూడదు, మాడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేస్తే సరిపోతుంది. ఆ వేడికి మగ్గిపోతుంది. కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అసలు చాలా స్మెల్ భలే బాగా వస్తుంది. వెల్లుల్లిపాయ వేసాం కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నారనుకో టేస్టీ టేస్టీ మన వెల్లుల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో అయినా తినొచ్చు, ఏదన్నా చారుతో కానీ పప్పు చారుతో కానీ పప్పుతో కానీ నంచుకొని తినడానికి చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. హెల్త్.